Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. First time ఈ ఛానల్ని చూస్తున్నారా? అయితే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి ముందు వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. ఈ ఛానల్లో చాలా సింపుల్ వేలో వంటలు ఎలా చేసుకోవాలో చూపించానండి. అందరికీ కూడా అర్థమయ్యేలాగా చాలా ఈజీగా చూపించానన్నమాట. వీడియోస్ అన్నీ చెక్ చేసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇవాల్టి వీడియోలోకి వస్తే పన్నీర్ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించానండి. ఇంకా అలాగే పన్నీర్ కర్రీలోకి కాంబినేషన్గా చపాతీని పొరలు పొరలు వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపించానండి. చపాతీ చేసుకునేటప్పుడు ఒక చిన్న ట్రిక్ యూజ్ చేసి చేసుకున్నామంటే చపాతీలు అయితే ఎంతసేపు అయినా మెత్తగా సాఫ్ట్గా పొరలు పొరలుగా వస్తాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా చపాతీ విత్ పన్నీర్ కర్రీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. పన్నీర్ కర్రీ కోసం ఒకరోజు నైటు ముందుగానే ఎండు బఠానీలు ఉంటాయి కదా, వాటిని అయితే నానబెట్టుకోవాలండి. ఒకవేళ నార్మల్గా బఠానీ కాయలు దొరుకుతాయి కదా, అవి దొరికితే వాటిని కూడా వాడుకోవచ్చండి. లేదంటే ఫ్రోజన్ బఠానీ కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఎండు బఠానీలు ముందు రోజు నైట్ అయితే నానబెట్టుకున్నాను. నానిపోయిన బఠానీలను ఒక కుక్కర్లో వేసుకొని ఆ బఠానీలు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలండి. అందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చుకోవాలన్నమాట. కుక్కర్ విజిల్ వచ్చేలోపు చపాతీకి గోధుమ పిండిని కలుపుకుందాం. దానికోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో గోధుమ పిండి తీసుకోవాలండి. గోధుమ పిండి అనేది క్వాంటిటీ మీ ఇష్టం అన్నమాట. మీరు ఎంతమందికి చేసుకుంటున్నారనేది చూసుకొని తీసుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అలాగే ఒక 2-3 స్పూన్లు నూనె వేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే నూనె వేసుకోవడం వల్ల చపాతీలు అయితే సాఫ్ట్గా ఉంటాయండి. ఒకవేళ నూనె వద్దనుకునే వాళ్ళైతే కనుక దీని ప్లేస్లో కొద్దిగా పెరుగు వేసుకొని కూడా కలుపుకోవచ్చండి. ఇప్పుడు నూనె ఉప్పు మొత్తం గోధుమ పిండిలో కలిసిపోయేలాగా స్పూన్తో బాగా కలిపేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ స్పూన్తోనే ఆ నీళ్లు మొత్తం గోధుమ పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. నీళ్ళు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా ఎన్ని నీళ్లు పడతాయో చూసుకొని మొత్తాన్ని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు అలా పిండిని పక్కన పెట్టేసేయండి. గోధుమ పిండి అయితే నానుతూ ఉంటుందండి. ఈలోపు పన్నీర్ కర్రీ కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయలను వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గర ఉండి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ అయితే కొద్దిసేపటికి కలర్ చేంజ్ అయిపోయి సాఫ్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు అందులో ఒక 5 టమాటాలని మిక్సీ పట్టుకొని ఆ టమాటా ప్యూరీ అయితే వేసుకోండి. నేను తీసుకున్న ఒక కప్పు బఠానీలకి ఇంకా 250 గ్రామ్స్ పన్నీర్కి అయితే 5 టమాటాలు సరిపోయాయండి. మీరు ఎంత క్వాంటిటీలో పన్నీర్ చేసుకుంటున్నారనేది చూసుకొని టమాటాలు యాడ్ చేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గరుండి కలుపుకుంటూ టమాటా ప్యూరీని అయితే కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఉప్పు ఇంకా ఒక స్పూన్ పసుపు వేసేసుకోండి. ఉప్పు అయితే కొద్దిగా చూసుకొని వేసుకోండి. మనము బఠానీలు ఉడికించుకునేటప్పుడు దాంట్లో కూడా వేసుకున్నాం కదా, సో ఫైనల్గా ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకుంటూ ఉండండి.
గ్యాస్.
ఈ లోపైతే ముందు కలుపుకున్న గోధుమ పిండిని అయితే మూత తీసేసి ఒకసారి చేత్తో బాగా కలిపి పెట్టుకోండి. మనం ముందు నీళ్లు వేసి పెట్టుకోవటం వల్ల పిండి అయితే బాగా నానిపోయి ఉంటుందండి. పిండిని బాగా నానబెట్టుకోవటం వల్ల కలుపుకోవటానికైతే చాలా ఈజీగా ఉంటుందండి. మొత్తం ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండిని కొద్దిసేపు చేత్తో నొక్కుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా పిండిని ఎంత బాగా కలుపుకుంటే చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. పిండిని మొత్తాన్ని ఇలా కలిపేసుకొని పక్కన ఒక గిన్నెలో పెట్టేసుకోండి. ఈ లోపైతే గ్యాస్ పైన మగ్గుతున్న టమాటాలు కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయి ఆయిల్ మొత్తం బయటికి తేలుతూ ఉంటుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా ఆయిల్ మొత్తం బయటికి తేలిన తర్వాత ఇప్పుడు అందులో ఒక చిన్న కప్పు నిండా పెరుగు వేసేసుకొని పెరుగును కూడా మొత్తం టమాటాలలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని కొద్దిసేపు సిమ్లోనే మగ్గించుకోండి. తర్వాత ఒక 3 స్పూన్ల కారం వేసుకోవాలి. ఇక్కడ కారం అనేది ఎవరి టేస్ట్కి తగినట్లు వాళ్ళు వేసుకోండి. మా ఇంట్లో అయితే కారం ఎక్కువగా తినరు, అలాగని తక్కువగా తినరండి. సో మీడియంగా వేసుకుంటాను అనమాట. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే బాగా రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు పన్నీర్ మొత్తం టమాటా గుజ్జులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని కొద్దిసేపు సిమ్లో అలాగే మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవటం వల్ల ఆ పులుపు, ఉప్పు, కారం అనేది పన్నీర్ ముక్కలకి బాగా పడుతుందండి. ఇప్పుడు గ్రేవీకి తగినంత వాటర్ వేసుకోవాలన్నమాట. నీళ్ళైతే మరీ ఎక్కువగా వేసుకోకండి. బఠానీలు ఉడికించుకునేటప్పుడు అందులో కూడా నీళ్లు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్లు వేసుకున్నానండి. ఈ నీళ్ళతో పాటు మనం ముందుగానే బఠానీలు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ బఠానీలను అయితే నీళ్లతో సహా వేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు బఠానీ కాయలు డైరెక్ట్గా దొరుకుతాయి కదా, అవి వేసుకున్నట్లయితే ఈ టైంలో డైరెక్ట్గా యాడ్ చేసేసి గ్రేవీకి తగినంత వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను బఠానీలు ఉడికించిన నీళ్లు వేసుకున్నా కూడా గ్రేవీకి అయితే తక్కువగా అనిపించాయండి. సో ఇంకొద్దిగా నీళ్లు వేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. ఇలా హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకున్నామంటే పన్నీర్ మొత్తం బాగా ఉడికిపోయి నీళ్లు కూడా కొద్దిగా తగ్గిపోతాయండి. ఇంకా అలాగే ఆయిల్ కూడా బయటకు తేలుతుందన్నమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత పైనుంచి ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత ఏం పెట్టకుండా హై ఫ్లేమ్లోనే కొద్దిసేపు బాగా ఉడికించుకోండి. ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదనిపించింది, అందుకే ఇంకొద్దిగా ఉప్పు వేసుకున్నాను అనమాట. ఇలాగే హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకున్నామంటే ఆయిల్ మొత్తం బాగా మంచిగా బయటికి రిలీజ్ అవుతుందండి. ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అయిందంటే కర్రీ రెడీ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు పైనుంచి కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. ఫైనల్గా కొద్దిగా కసూరి మేతిని చేత్తో నలుపుకొని వేసుకోండి. ఇలా పైనుంచి కసూరి మేతి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా పనీర్ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. కసూరి మేతి వేసి ఒకసారి కలిపేసుకున్నామంటే పనీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చపాతీల్ని చేసుకోవడం కోసం ముందుగానే కలిపెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలో నుంచి ఒక చిన్న ముద్ద గోధుమ పిండిని తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్ బాల్ లాగా చేసేసుకోండి. ఇలా బాల్ లాగా చేసేటప్పుడు గోధుమ పిండిని రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ చేసుకున్నామంటే చపాతీ అయితే సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో ఫస్ట్ కొద్దిగా వెడల్పుగానే చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ సైజులో ఒత్తుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పైన కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేయండి. ఇలా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసిన తర్వాత చపాతీని ఫస్ట్ ఒకవైపు నుంచి ఇంకొక వైపుకు ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ దాన్ని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా షేప్ చేసుకున్న తర్వాత అంచులన్నీ బాగా నీట్గా ఒత్తేసుకొని ఇప్పుడు మళ్ళీ దానిపైన పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలా చపాతీ ఒత్తుకోవటం వల్ల మనం కాల్చుకునేటప్పుడు చపాతీ బాగా పొంగి పొరలు పొరలుగా ఎంతసేపు ఉన్నా కూడా సాఫ్ట్గా అలాగే ఉంటాయండి. చపాతీని అన్ని వైపులా తిప్పుకుంటూ అన్ని వైపులా సమానంగా వచ్చేలాగా నీట్గా ఒత్తుకోవాలండి. ఈ చపాతీ అయితే రౌండ్గా రాదండి, మనం ట్రయాంగిల్ షేప్లో చేసుకుంటాం కాబట్టి కొద్దిగా ట్రయాంగిల్ షేప్లోనే వస్తుందన్నమాట. చపాతీని అయితే మరీ మందంగా కాకుండా అలాగని పలుచగా రుద్దుకోకుండా మీడియంగా రుద్దుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలు చేసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ కాల్చుకోవడానికి గ్యాస్ పైన ఒక పెనం పెట్టుకొని పెనాన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. పెనం హీట్ అయిన తర్వాత దానిపైన మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీని వేసేసుకొని ఫస్ట్ చపాతీని ఒకవైపు కొద్దిగా కాలనివ్వండి. ఒకవైపు కాలుతుంటేనే చపాతీ చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత చపాతీని రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా రెండు వైపులకు తిప్పుకుంటూ ఆయిల్ అప్లై చేసుకుంటూ చపాతీని అయితే రెండు వైపులా బాగా కాల్చుకోండి. చపాతీ అయితే ఎంత బాగా పొంగుతూ కాలుతుందో చూడండి. ఇక్కడ రెండో చపాతీని కాల్చి కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తేనే అర్థమైపోతుంది కదా చపాతీ అయితే ఎంత బాగా పొంగుతూ వస్తుందో. ఇలా మడత పెట్టి చపాతీలు రుద్దుకోవడం వల్ల చపాతీలు అయితే భలే వస్తాయండి. చపాతీలోకి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందన్నమాట. ఒకవేళ ట్రై చేశారంటే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.